Ramayanani వ్రాసిన valmiki ఒక బోయవాడు అని చెబుతారు. అయితే బోయవాడైన రుక్కుడు దోపిడీలు చేస్తూ జీవితం సాగిస్తూ valmiki గా ఎలా మారాడు, Ramayanani ఎలా వ్రాసాడు అనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. valmiki నామమే ఒకప్పుడు రుక్కుడు. ప్రచేత మహర్షి పుత్రుడు కావున ప్రాచేతసుడు అనే పేరుంది. బ్రహ్మ శాపం వలన ప్రాచేతసుడు బోయ జాతిలో కలిసి తిరుగుతూ బోయ స్త్రీని వివాహం చేసుకున్నాక రుక్కుడు అని రత్నకరుడు అని పిలువబడేవాడు. అయితే రుక్కుడుకి ధర్మాధర్మములు తెలియవు. కఠిన హృదయం గల ఒక దొంగ. రుక్కుడు తన భార్య పిల్లలను సంతోషపెట్టడానికి ఎలాంటి ఘోరాలకైనా సిద్ధపడుతుండేవాడు. తన భార్య పిల్లలు తనపైన చూపించే ప్రేమ ముందు ఈ అకృత్యాలు చాలా చిన్నవిగా అతడికి కనిపించేవి. ఇదిలా ఉండగా ఓ సందర్భంలో జమదగ్ని, వశిష్ఠ, విశ్వామిత్ర, భృగు వంటి కొందరు మహర్షులు అడవి మార్గంలో వస్తుండగా రుక్కుడు వారిని బెదిరించడానికి ప్రయత్నించాడు. అప్పుడు ఆ మహర్షులు అందరూ కూడా వారి తపోశక్తితో బ్రహ్మశాపం వలనే అతడు ఇలా మారాడని గ్రహించి రుక్కుడితో ఇలా అన్నారు. బోయవాడు నీవు నీ భార్య పిల్లల పోషణ కోసం ఇలాంటి పాపాలు చేస్తున్నావు కదా, నీవు వారికి ఇచ్చే ధనంతో పాటు నీ పాపాన్ని కూడా నీ భార్య బిడ్డలు పంచుకుంటారా అని ప్రశ్నించడంతో అప్పుడు ఆ బోయవాడు, నా భార్య పిల్లలకు నేను అంటే ఎనలేని ప్రేమ, ఇష్టం, ఖచ్చితంగా నా పాపాన్ని కూడా పంచుకుంటారని చెప్పగా, సరే నీ గృహానికి వెళ్ళి నీ భార్య పిల్లలను అడిగి తెలుసుకుని వచ్చి మాతో చెప్పు, అప్పటి వరకు మేము ఇక్కడే ఉంటామని మహర్షులు చెప్పారు. ఇక అప్పుడు రుక్కుడు తన ఇంటికి వెళ్ళి అడుగగా, మమ్మల్ని పెంచడం నీ బాధ్యత కనుక నీవు పాపమే చేస్తావో పుణ్యమే చేస్తావో అది నీ ఇష్టం కనుక నీ పాపంలో భాగం మేము పంచుకోమంటూ వారు చెప్పారు. వారి సమాధానం విని రుక్కుడు విరక్తి చెంది తిరిగి మహర్షుల దగ్గరికి వచ్చి తరుణోపాయాన్ని చెప్పమని వేడుకున్నాడు. అప్పుడు ఆ వశిష్ఠాది ఋషులు రామనామాన్ని ప్రతిలోమంగా మారా అని ఉపదేశించారు. ఇలా రుక్కుడు కూడా మారా అంటూ ఘోరమైన తపస్సు చేస్తుండగా కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఇలా సంవత్సరాల పాటు కదలకుండా ఉన్న చోటులోనే తపస్సు చేయడంతో చెదపురుగులు చీమలు చుట్టూ పుట్టలు పెట్టాయి. ఆ పుట్టలు పెరిగి అక్కడ చెట్లు పొదలు మొలిచాయి. ఇక తీర్థయాత్రలకు వెళ్లిన వశిష్ఠాది మహర్షులు అదే దారిన వస్తూ ఉండగా అక్కడి పుట్ట నుండి మారా మారా అనే శబ్దం విని అక్కడ పుట్టలు కరిగేలా చేసి valmiki అని సంబోధించారు. వాల్మీకమంటే పుట్ట అని అర్థం.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.